డెబ్బై రెండవ సహకార సంఘాల వార్షికోత్సవం జమ్మికుంట సహకార సంఘంలో ఇప్పుడే మిత్రులు సహకార సంఘం అధ్యక్షులు పొనగంటి సంపత్ గారి నేతృత్వంలో ఇప్పుడే జెండా ఆవిష్కరణ జరగడం జరిగింది. అందులో గౌరవ డైరెక్టర్లు, గౌరవ రైతులు కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. నవంబర్ ఫోర్టీన్త్ నుంచి వెళ్ళి ఇరవై వరకు వార్షికోత్సవాలు ప్రతి సహకార సంఘంలో జరుగుతాయి. మరి సహకార సంఘం గురించి మనందరం కూడా సహకార సంఘాలు ఏ ప్రభుత్వాల చేత కాదు, మనము సొంతంగా మనందరం కూర్చొని ఇలా సభ్యత్వం చేసుకొని ఏర్పాటు చేసుకున్న ఈ సహకార సంఘాలు, ఈ సహకార సంఘాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన రైతులపైన ఉన్నది. ఈ సహకార సంఘాలు పాలకవర్గం కూడా అనునిత్యం కూడా రైతులకు అందుబాటులో ఉండి మరి పండించిన పంటను కొనుగోలు చేసే విషయంలో కావచ్చు, రైతులకు ఎరువుల విషయంలో కావచ్చు, రైతులకు క్రాప్ లోన్ల విషయంలో కావచ్చు, ఎల్టీ లోన్ల విషయంలో కావచ్చు, మరి ఏదైనా కూడా రైతులకు ద- అందుబాటులో ఉండి సహకార సంఘానికి కాపాడుకునే బాధ్యత పాలకవర్గం రైతులకు కూడా ఉంటుంది. ఈ పాలకవర్గం కూడా ఎప్పుడు కూడా మా వంతుగా కూడా వీరికి మేము అందుబాటులో ఉంటాం, మా వంతు కూడా సహకారం చేస్తాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక అభినందన. జై హింద్, జై తెలంగాణ.
కొద్దిగా ఇటు రండి.